అందరికీ శుభోదయం. మన ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు చాలా చాలా ఉపయోగపడే ఒక మంత్రంతో మీ ముందుకొచ్చాను. ఆ మంత్రం ఏమిటో తెలుసుకోవాలని ఉందా? యుక్త వయసుకు వచ్చిన ఆడపిల్లలకి మగపిల్లలకి వాళ్ళకి తగిన మంచి జోడీని వెతికి పెళ్లి చేయాలని ప్రతి అమ్మా నాన్న కలగంటూ ఉంటారు. మనం మనవళ్ళని మనవరాళ్ళని ఎత్తుకోవాలని, మన వంశాభివృద్ధి జరగాలని, మంచి ఇల్లాలిని కొడుక్కి బహుమతిగా ఇవ్వాలని, మంచి అల్లుణ్ణి తెచ్చుకుని కూతురికి ఏ కష్టం కలగనివ్వని ఒక జీవితాన్ని ఇవ్వాలనేది ప్రతి తల్లిదండ్రుల కల. అలాంటి వివాహం కొంతమంది పిల్లలకి త్వరగా జరగదు. ఎన్ని సంబంధాలు వెతుకుతున్నా ఒక్క సంబంధం కూడా వాళ్ళకి సరిపోదు, సరికాదు అన్నట్టే ఉంటుంది. వివాహం చేసే విషయాల్లో ఎలాంటి దోషాలు ఉన్నా మనకి సరైన వధువు లేదా సరైన వరుడి ఎంపిక జరగటం ఆలస్యం జరుగుతున్నా ఇప్పుడు నేను చెప్పే వివాహ సిద్ధి మంత్రాన్ని మీ కూతురి చేత లేదా కొడుకు చేత, మీ చుట్టాలు, బంధువులు, స్నేహితుల పిల్లల్లో ఎవరికి వివాహం జరగటం ఆలస్యం అవుతున్నా, సరైన జోడీ దొరక్కపోయినా వాళ్ళ చేత ఇప్పుడు నేను చెప్పే మంత్రాల్ని చెప్పించండి. చాలా త్వరలోనే మంచి వధువు వరుడు కుదిరి వీళ్ళకి చక్కటి జంట అవుతారు, మీ కన్నుల పంట అవుతారు. మంచిగా వీళ్ళకి వివాహం జరిగి జీవితం వృద్ధి చెందుతుంది, అన్యోన్యమైన దంపతులు అవుతారు. మరి ఆ మంత్రం ఏమిటో, ఆ మంత్రాన్ని ఎలా పఠించాలో తెలుసుకోబోయే ముందు మీరు మన ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే బటన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. మరి మీకు తెలిసిన వాళ్ళకి, మీ స్నేహితుల్లో ఎవరైనా ఉన్నా వాళ్ళకు కూడా ఇలాంటి మంచి వీడియోలు షేర్ చేయండి. అవసరంలో ఉన్న వాళ్ళకి సహాయం చేయటం కూడా పుణ్యకార్యం లాంటిదే కదా. ఇది మనమేమి డబ్బులు సహాయం చేయటం కాదు కదా, మంచి పనిని నలుగురితో పంచుకోవాలంటారు పెద్దలు. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని పెళ్లి కాని యువకులు కానీ యువతులు కానీ, లేదా వివాహం అయ్యి ఒకసారి విడాకులు అయినటువంటి జంట కానీ, భార్య కానీ భర్త కానీ పోయిన దంపతుల్లో మిగిలి ఉన్న ఏ ఒక్కరైనా సరే ఈ వివాహ సిద్ధి మంత్రాన్ని రోజు మొత్తంలో రాత్రి పడుకోబోయే ముందు మీరు ప్రశాంతంగా ఉన్న క్షణాల్లో దీనిని రోజుకి మీరు 7 అడుగులకి సాక్షిగా 7 సార్లు పఠించాలి. అలా గనక మీరు పఠిస్తూ ఉంటే మీకు మీరు అడగకుండానే మంచి సంబంధాన్ని ఆ భగవంతుడు వెతుకుతూ మీ వరకు పంపిస్తాడు. మీకు మంచి జోడీ దొరికి వివాహం అయ్యే మీది అన్యోన్య దాంపత్యం అవుతుంది. మరి ఆ మంత్రం ఏమిటో తెలుసుకుందామా? వివాహ సిద్ధి మంత్రం.
దేవేంద్రాణి నమస్తుభ్యం దేవేంద్రప్రియభాషిణి వివాహం భాగ్యమారోగ్యం పుత్రలాభం చ దేహి మే. మహాకాళీ మహాలక్ష్మి మహాసారస్వతీ ప్రభా ఇష్టకామేశ్వరీ కుర్యాత్ విశ్వశ్రీః విశ్వమంగళం. షోడశీ పూర్ణచంద్రాభా మల్లికార్జునగేహిని ఇష్టకామేశ్వరీ కుర్యాత్ జగన్నిరోగశోభనం. జగధాత్రి లోకనేత్రి సుధా నిష్యంది సుస్మితా ఇష్టకామేశ్వరీ కుర్యాత్ లోకం సద్బుద్ధిసుందరం. పరమేశ్వర వాల్లభ్య దివ్య సౌభాగ్య సుప్రభా ఇష్టకామేశ్వరీ దద్యాత్ మాంగళ్యానంద జీవనం. ఇలా ఈ మంత్రాన్ని స్క్రీన్ మీద కూడా ఇస్తాను. ప్రతిరోజు ఖచ్చితంగా దీనిని ఒక జపంలాగా పఠించండి. మీ జీవితాల్లో చాలా అద్భుతాలు జరుగుతాయి, అది మాత్రం మర్చిపోవద్దు. మీరు కోరుకునే, మీ మనసుకు నచ్చి మీరు మెచ్చేటటువంటి మీ తోడు ఎక్కడ ఉన్నా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. అమ్మాయిలైనా అబ్బాయిలైనా, ఒక వివాహం అయ్యి విడాకులు అయిన వాళ్ళైనా, భార్య కానీ భర్త కానీ పోయి మరొక మంచి వివాహం తోడు కోసం చూస్తున్న వాళ్ళైనా సరే దీన్ని తప్పనిసరిగా పఠించండి. మీ జీవితంలో అంతా మంచి జరుగుతుంది. వీడియో చివరి వరకు విన్నందుకు ధన్యవాదాలు. స్వస్తి. సర్వే జన సుఖినో భవంతు. మరో మంచి వీడియోతో కలుసుకుందాం. ధన్యవాదాలు.